ఫ్రెండ్స్, నేనైతే ఊరికి వెళ్ళింటి ఫ్రెండ్స్, మన మా చెల్లెళ్ళ ఊరికి వెళ్ళింటి, కొంచెం పని ఉండే పోయింటి. పోతేనంటే మా చెల్లెలు గిట్ట వచ్చిండే, ఇక్కడికి ఫోన్ తీసుకుని వచ్చిండే కదా, ఇంక అట్లా నేను గిట్ట వెళ్ళింటి, కొద్దిగా పని ఉండే పోయింటిమి, పోయి వచ్చేసిన. అయితే ఇంకా మా చెల్లెలు వచ్చేటప్పుడు మా కాడ కారం పొడి గిట్ట లేకుండా అండి, ఇంత కారం పొడి ఇచ్చింది. ఇంకో ఇంత కారం పొడి పాకెట్లలో ఇచ్చింది, నేను ఇప్పి పోసిన, ఇంత కారం పొడి ఇచ్చింది. ఆగు పప్పు, ఇగో ఇంత పప్పు ఇచ్చిందండి. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? లేదంటే మా భార్య పోయి పప్పు తెచ్చిందండి, కారం పొడి, చింతపలకాయలు తెచ్చిందండి.
ఇగో సీతాఫలకాయలు మా చెల్లెలు కూడా పోయి తెంపుకొచ్చిండండి అడవిలా. మా పిల్లలు చిన్నగానే ఉన్నారు, పోయి తెంపుకొచ్చిండ్రు. ఇగో కొన్నే తెంపుకొచ్చిండ్రు, ఎక్కువ కాదు కొన్నే. ఎందుకంటే చిన్న చిన్నగానే ఉన్నారు పిల్లలు మళ్ళా. ఎందుకంటే పొద్దు రేపు చెట్లలో అవి ఉంటాయి కదా, చిన్న పిల్లలకి ఏం తెలుసు, అవి సన్నగా ఉంటాయి కొమ్మలు, అందుకనే కొన్నే తెంపరమ్మంటే కొన్నే తెంపుకొచ్చిండ్రు. ఇగో సీతాఫలకాయలు తెంపుకొచ్చిండ్రు. ఇంకో ఇది పప్పు, పప్పు గిట్ట ఇగోండి పప్పు ఇచ్చింది. మా కాడ పప్పు లేకుండే కారం పొడి లేకుండే, మొన్న ఆమె ఉందల్లే పప్పు అవి కొనుక్కొచ్చిన. ఎందుకంటే మాకు చాలా ఇబ్బంది ఉందండి ఈ నెలలో మాత్రం, ఎందుకు ఒక నెల నుంచి పని లేదు కదా, దాని గురించి చాలా ఇబ్బంది ఉంది. చూస్తే ఓల కాడ గిట్ట అయిపోయింది పోయిన సంవత్సరం పప్పు, ఇది కొద్దిగానే ఉందక్క, అందుకనే కొద్దిగా వేస్తాను. ఇంత పప్పు వేసింది, ఇంత కారం పొడి వేసింది మా చెల్లెలు. ఇంకా తెచ్చిన డబ్బులు పోయి ఇక ఇంకా చింతపలకాయలేమో గిన్నె ఉండయి, ఇంకా గిన్నె తెచ్చిండు మా చెల్లెలు కూడా పోయి తెంపుకొచ్చిండు ఆ ఊర్లో. చిన్న చిన్నగానే ఉండయి ఇవి, పండ్లు అవుతాయి. మేమైతే చింతపలకాయలు వచ్చినప్పుడు ఇంకా పొద్దు తెచ్చి మెహదీపట్నంలో బస్సులో వచ్చేటప్పుడు మొత్తం పలిగిపోయినాయి. ఇంకో గిన్నె ఉన్నాయండి, ఇన్ని తెంపుకొచ్చినాము. మళ్ళానేమో ఇంకో ఇవి చింతకాయలు, ఇదే చెట్టు పండు అంట, పండు అవుతుంది రేపు అయితే పండు అవుతుంది, కొద్దిగా పండు అయింది. ఇంకో చింతకాయలు గిట్ట మా చెల్లెలు కొడుకే తెంపుకొచ్చింది చెట్టు ఎక్కి చింతకాయలు. పిల్లగాడు పొద్దుగాల గిన్నె తెంపుకొచ్చిండు చింతకాయలు. తెంపుకొస్తే నేను కొన్ని వేసుకొచ్చిన, ఎందుకంటే పుల్లగా ఉన్నాయి అలా చెట్టు ఇవి చింతకాయలు పుల్లగా ఉన్నాయి. ఇంకంటే కొన్ని వేసుకొచ్చిన, ఇగో ఇన్ని తీసుకొచ్చిన, ఇన్నే ఎక్కువ తేలేదు, ఇన్ని తెచ్చిన చాలు. మాకేమంటే మేము ఎక్కువ తక్కువ చింతకాయలు ఇదే కారం నూరికే పచ్చి పులుసు చేసుకొనికే సరిపోతాయి. లేచాను మాకు 2-3 రోజుల దాకా అవుతాయి నువ్వే పెట్టుకొని. ఇంకా వాళ్ళ పిల్లలకి గిట్ట స్కూల్ చుట్టూ ఉన్నాయి కదా, హాస్టల్కి వెళ్ళి వచ్చిండు కదా, వాళ్ళు గిట్ట పలసగానే తింటారు కూరలు, అందుకని ఇంకా సరిపోతాయని ఇన్ని తీసుకొచ్చిన చింతకాయలు. ఇవిగో ఇన్ని తీసుకొచ్చిన. మా చెల్లెలతో పోయినందుకు కొన్ని వస్తువులు అయితే తెచ్చుకున్నా అండి. ఇక 2-3 రోజులు రేపు పచ్చికాయలు వేసి కారం నూరినీకి అవుతాయి ఇవి. కానీ పుల్లగా ఉన్నాయి. మా చెల్లెలు పొద్దుగాల కారం నూరిండే చింతకాయలు వేసి పుల్లగా ఉన్నాయి అంటే అంత పుల్లగా ఉన్నాయి ఇది చింతకాయలు, చాలా పుల్లగా ఉన్నాయి. ఇన్ని తెచ్చుకున్నాం. ఇక చింతపలకాయలు తెచ్చినాం, కారం పొడి తెచ్చినాము, ఇది తెచ్చినామండి. నిజంగా మా చెల్లెలు తక్కువతేనంటే ఏదో కూడా తెస్తాను నేనైతే. మా చెల్లెలు తక్కువ, మళ్ళీ మా పెద్దక్క తక్కువతే చింతకాయలు పప్పులు లేక వాళ్ళ ఏది ఉన్నా వాళ్ళు పండిస్తారు కదా పంటలు, వాళ్ళ అని కొంచెం కొంచెం ఇస్తారు మాకు అంతే. వాళ్ళు మా అక్కలు మా చెల్లెలు ఇద్దరు తక్కువతేనంటే ఇస్తారండి. కారం పొడి లేదక్క అంటే వాళ్ళు కొట్టుకున్నారు. చాలా కారం ఉందండి. ఇప్పుడు కూరలు వేసినా ఇంత కారం ఉండదంటే మా చెల్లెలు చాలా కారం ఉంది, చాలా కారం ఉంది కారం పొడి. చిన్న మిరపకాయల కారం అంట, చాలా కారం ఉందండి. ఇంత ఇచ్చింది కానీ అరకిలో అంత ఇచ్చింది, బాగానే ఇచ్చింది, నడుస్తుంది మాకు. కారం మొత్తం మస్తుంది, సరిపోతుందిలే మాకు.
మేము అప్పుడు కొట్టుకుంటుంటిమి, 6-7 నెలలు నడిచిండే, సరిపోయింది ఇక. పప్పు గిట్ట మాకు ఇది అయితే 2-3 పూటలకు అవుతుంది, జిల్ల పురుగులు ఇంకా సరిపోతుంది. అందుకనే అండి వలతో కోతేనంటే ఇస్తారు ఇక, ఏదో ఒకటి తీసుకొస్తా తెచ్చి పోయింటి. కొంచెం పని ఉండే ఆ ఊరు పోయింటి మేము మా చెల్లెలతోనికి పోయి తీసుకొని రాత్రికుండి పొద్దుగాలనే వచ్చిన. వాళ్ళ ఊర్లో ముషిరిపల ఫ్రిడ్జ్ ఇరిగిపోయింది, వేరే ఊరికి వెళ్ళి వస్తున్నారు. వాళ్ళ ఊరికి పోస్ట్కి 10 రూపాయల ఛార్జ్ ఉండే, ఇప్పుడు వేరే ఊరికి వెళ్ళి వస్తుంటే 50 రూపాయల కిరాయి అవుతుంది, దూరం. ఇంకా ఇతనికైతే 3 రోజులు పనిచేసిండు, సోమవారంకి వెళ్ళి మంగళవారం పనిచేసిండు, బుధవారం ఈ పొద్దు పని చేసిండు. ఇక రేపు పని లేదంట, రేపు పండుగనంట కదా, రేపు పని లేదు, ఇంటికనే ఉంటాడు ఇక. మళ్ళా ఇంకా మా పెద్ద బిడ్డ నా కొడుకు పోయి కూరగాయలు తెచ్చిండ్రండి. ఇక కూరగాయలు ఏం చూపియలే, ఎప్పుడు మీకు చూపించేది కూరగాయలే చూపిస్తారంట, కూరగాయలు ఏం చూపిలే. దొండకాయ, బీరకాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు అన్నీ కూరగాయలు తీసుకొచ్చిండ్రు. పిల్లలు పోయి, నా కొడుకు నా కూతురు ఇద్దరు పోయి తీసుకొచ్చిండ్రు కూరగాయలు. రేపటి ఇప్పుడు బుధారం అండి, బుధారం బుధారం మా కాడ మార్కెట్ అవుతుంది ఈడ, అందుకే ఇప్పుడు కూరగాయలు తీసుకొని వచ్చిండ్రు ఇక మాతోటి సరిపోతుంది ఇక. ఈ పండు మాత్రం దీంట్లో పెట్టండి బేట, ఇదా నా నాన్న అనుకుంటాడు కదా, కాయకు చెట్టు పండు అయిందని మా చెల్లెలు కొడుకు తెంపుకొచ్చి ఇచ్చిండు, తిని పెదామని. కొంచెం కచ్చిగుంది అది, రేపు అయితే పండు అవుతుంది మంచిగా. నేను ఇక్కడ మా ఇంటి ముందర కండి ఇంకొకటిగో షెల్ఫ్లో అది వచ్చింది ఇక్కడ, షెల్ఫ్లలో ఏనికే మా కిచెన్లో పేపర్లు వేస్తే ఊకే పేపర్లు వేస్తే ఏమవుతుందంటే నానిపోతుంది, నానిపోతుంది. నీళ్ళు వేయంగానే గిన్నెలు దోమనే పచ్చి పెడతా కదా, నానిపోయి పేపర్ అంతా ఇదవుతుంది. అందుకనే ఇట్లా ఇంటి ముందరకి వెళ్ళి వచ్చిండే ఇవి అమ్మని టీవీవి ఫ్రిడ్జ్లు అవి అమ్ముతాం, పేపర్లు అమ్ముతాం అని వచ్చిండ్రి. ఇంకైతే నేను షెల్ఫ్లో లేనికే తీసుకున్నా. ఇగో ఇది తీసుకుంటే మా బిడ్డ వేసింది రోజు, రేపు చూపిస్తా. ఈరోజు వేసింది, షెల్ఫ్లలో వేసింది, కిచెన్ కాడ వేసింది, మొత్తం వేసి పెట్టింది పేపర్లు ఇవి. కిచెన్ కాడికే మళ్ళీ ఇంకోటి తెప్పించింది గోడకు. మా కాడ కిచెన్ కాడనేమో రెండే టైల్స్ వేసిండ్రు, పైననేమో కూర అది పడితే పడుతుంది, వేరే కవర్ తెప్పించేసింది. ఇంత బెండలు 150 రూపాయలే చూడండి, ఇది ఈడ కొనుక్కున్నాం. అదే లంగరాజులో పోతే పిరమే ఉంటుంది అనుకో, ఈడ ఇంటి ముందర ఆమె చేస్తా 400 చెప్పింది ఫస్ట్, కొంచెం తగ్గియమ్మంటే తగ్గించింది, తగ్గించి ఇచ్చింది. ఇక 150 రూపాయలకి ఇచ్చింది. ఇంతేయంగా ఇంక ఇంత ఉంది, షెల్ఫ్లలోకి వస్తుంది, దానికి వస్తుంది, మంచిగా ఉంది అని మంచిగుందని తీసి ఉతుకోనికే గిట్ట వస్తుందండి ఇది, తీసి ఉతుకోవచ్చమ్మా అది ఇది అని చెప్పింది. తీసి ఉతుకోనికి గిట్ట వస్తుంది ఇది, అందుకని బాగుంది, వాటర్ ప్రూఫ్ the paper అని చెప్పింది ఇది. ఇంకా మా పాప వేసింది, షెల్ఫ్లలో వేసింది, వేసి పెట్టింది. పొద్దుగాల చూపిస్తానండి. షెల్ఫ్లలో వేసింది, వేసి జమాయించి పెట్టి. నేను అనుకున్నా వచ్చినాక వేద్దాం లేదంటే వచ్చే వరకు షెల్ఫ్లలో వేసింది, గోడ కతికిచ్చింది నా పెద్ద కూతురు అని చేసింది. ఊరికే వచ్చేసరికి నేను 11 గంటలకు ఎక్కిన కోస్గిల బస్సు. 11 గంటలకు డైరెక్ట్ బస్సు, మెహదీపట్నం బస్సు ఉండే. నిద్ర వస్తుంది కదా. 11 గంటలకు ఎక్కితే ఇంకా వచ్చేసిన ఇక.
అప్పుడప్పుడు జోక్స్ చేయాలమ్మా, ఉట్టిగా ఉండరా ముగ్గులాగా.
జోక్స్ చేస్తావు, ఎందుకు చేస్తావు నీకు?
హలో చైమి, హాయ్.
సరే ఫ్రెండ్స్, మా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్.